హాస్టల్లో సీక్రెట్ కెమెరాలతో అమ్మాయిల దృశ్యాలు రికార్డ్ చేయటం, హోటళ్లలో స్టే చేస్తున్న జంటల నగ్న వీడియోలు రికార్డ్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేయటం వంటి ఘటనలు తరచుగా వెలుగు చూస్తున్నాయి. మరి ఈ హిడెన్ కెమెరాల నేరాలకు చెక్ పెట్టలేమా? వీటి బారిన పడకుండా ఎలా జాగ్రత్త పడాలి అనే విషయాలు తెలుసుకునేందుకు ముందు అసలు హిడెన్ కెమెరా అంటే ఏంటో తెలుసుకుందాం. Hidden camera, secret camera, spy camera ఇలా పేర్లు ఏవైనా కావచ్చు, కానీ వాటన్నింటికీ అర్థం ఒకటే. గదుల్లో ఉన్న వారికి తెలియకుండా వారిని రహస్యంగా వీడియో తీసేందుకు గుట్టుగా అమర్చే కెమెరా. మనుషులు ఏకాంతంలో చేసే పనుల్ని రికార్డ్ చేసేందుకు కంటికి కనిపించని విధంగా అమర్చే ఈ దొంగ కెమెరాలు ఒక్కోసారి మనుషుల జీవితాలతో దారుణంగా ఆడుకుంటాయి. హిడెన్ కెమెరాలు కంటికి కనిపించకపోవచ్చు, కానీ వాటి ఆచూకీని కనిపెట్టడం అంత కష్టమేమీ కాదు. తెలివిగా వ్యవహరిస్తే వాటి గుట్టు మనకు ఇట్టే తెలిసిపోతుంది. చిన్న చిన్న టూల్స్ వాడి ఈ సీక్రెట్ కెమెరాలు గదిలో ఎక్కడున్నాయో పసిగట్టొచ్చు. ఆ తర్వాత వాటి వెనకున్న వారిని బయటికి లాగి శిక్ష పడేలా చేయొచ్చు. ఎప్పుడైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడి గది లేదా బాత్రూమ్స్ ని ఒకసారి శ్రద్ధగా గమనించాలి. హిడెన్ కెమెరాలు ఎక్కడెక్కడ ఇన్స్టాల్ చేసే అవకాశం ఉంటుందో వాటిని గుర్తించాలి. గదిలో ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే అలారం రావటం కోసం గదిలో పైకప్పు భాగంలో ఈ స్మోక్ డిటెక్టర్స్ ఏర్పాటు చేస్తుంటారు. అవి అచ్చం చూడ్డానికి ఒక చిన్న సాధారణ లైట్ మాదిరిగా ఉంటుంది. ఇందులోనూ కొన్ని చిన్న చిన్న పరికరాలున్నాయి. కొంతమంది దుర్మార్గులు ఎవ్వరికీ అనుమానం రాకుండా వాటిలోనే హిడెన్ కెమెరాలు ఏర్పాటు చేస్తుంటారు. కాబట్టి వాటిని క్లియర్గా చెక్ చేయాలి. గదిలో గాలిని ఫిల్టర్ చేయడం కోసం లేదా పర్ఫ్యూమ్తో సువాసనలు వెదజల్లడం కోసం గోడలకు ఎయిర్ ఫిల్టర్స్ వంటివి ఏర్పాటు చేస్తారు. హిడెన్ కెమెరాలకు ఇవి కూడా ఆవాసాలే. గదిలో షెల్ఫ్ల నిండా బుక్స్ అమర్చి అనుమానం రాకుండా వాటి మధ్యలో ఎక్కడో చిన్న కెమెరాను పెడతారు. గదిని అందంగా అలంకరించడం కోసం టీవీ చుట్టూ, టేబుల్పై, టీపాయ్పై, సోఫాల పక్కన ఫ్లవర్ వాజ్లతో, లైట్లతో ఎన్నో రకాలుగా డెకరేషన్ చేస్తుంటారు. కానీ ఆ డెకరేషన్ వస్తువుల్లోనే ఎక్కడో అనుమానం రాకుండా హిడెన్ కెమెరాను పెడతారు. గదిలో చేతికి అందనంత ఎత్తులో లేదా ఎవరూ ముట్టుకోవడానికి వీల్లేకుండా గ్లాస్ వార్డ్రోబ్స్ లో అలంకరణ కోసం ఏవేవో టాయ్స్ ఏర్పాటు చేస్తారు. అందులోనూ మిమ్మల్ని సీక్రెట్ గా రికార్డ్ చేస్తున్న కెమెరా ఉండే ప్రమాదం లేకపోలేదు. WiFi router, T V setup box లాంటి డిజిటల్ పరికరాలు, బెడ్ పక్కనే టేబుల్ పై ఉన్న అలారం, గోడకు వేలాడుతున్న వాల్ క్లాక్, ఛార్జింగ్ పెట్టుకునే పవర్ సాకెట్స్, ఆల్రెడీ స్విచ్ బోర్డుకి పెట్టి ఉన్న ఛార్జింగ్ అడాప్టర్స్, బట్టలు వేలాడదీసే హ్యాంగర్స్, టేబుల్ పై ఉన్న పెన్ హోల్డర్స్, డిజిటల్ క్లాక్స్, ఇలా ఎక్కడైనా హిడెన్ కెమెరాలు దాగుండే ప్రమాదం ఉంది. అలాంటి వాటి విషయంలో జాగ్రత్త పడండి. గదిలో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి చిమ్మ చీకటి ఉండేలా చేయండి. ఆ తర్వాత ఏదైనా ఫ్లాష్ లైట్ ఆన్ చేసి చుట్టూ కలియ తిరగండి. మరీ ముఖ్యంగా అనుమానాస్పద ప్రాంతంలో ఫ్లాష్ లైట్తో వెతకండి. ఎందుకంటే అక్కడ ఏదైనా హిడెన్ కెమెరా ఉంటే ఆ కెమెరా లైన్స్ మీ ఫ్లాష్ లైట్ పడటంతోనే మెరుస్తూ రిఫ్లెక్ట్ అవుతుంది. అలా రిఫ్లెక్ట్ అయ్యే లెన్సే మీ గదిలో ఉన్న hidden camera. సాధారణంగా హిడెన్ కెమెరాలకు వైర్స్ ఉండవు. వాటిని ఇన్స్టాల్ చేసిన కన్నింగ్ ఫెలోస్ ఎక్కడో దూరంగా రిమోట్లో ఉంటూ మీ కదలికల్ని రికార్డ్ చేస్తూ వీక్షిస్తుంటారు. అందుకోసం వైఫై నెట్వర్క్ ఉపయోగించుకుంటారు. అంటే మీ గదిలో ఉన్న హిడెన్ కెమెరా అక్కడే ఉన్న వైఫై నెట్వర్క్ ఆధారంగా పనిచేస్తుందన్నమాట. ఒకవేళ మీకు వైఫై నెట్వర్క్ యాక్సెస్ ఉంటే అందులోకి లాగిన్ అయి ఏ ఏ డివైజెస్ కనెక్ట్ అయి ఉన్నాయో చెక్ చేయండి. ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే వాటిని రిమూవ్ చేయండి. ఒకవేళ మీకు యాక్సెస్ లేకున్నా వైఫై స్కానింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేసుకుని ఎక్స్ట్రాగా కనెక్ట్ అయిన డివైజెస్ ని గుర్తించొచ్చు. ఎవరైనా ఒకరితో ఫోన్ మాట్లాడుతూ నెమ్మదిగా గదంతా కలియ తిరగండి. ఎక్కడైనా హిడెన్ కెమెరా దాగి ఉంటే అక్కడ మీకు ఆడియో డిస్టర్బెన్స్ అవటం లేదా లేదా సిగ్నల్ డిస్టర్బ్ అవటం జరుగుతుంది. హిడెన్ కెమెరా సిగ్నల్స్ మీ మొబైల్ నెట్వర్క్ ని అడ్డుకోవటం వల్ల కలిగే అవాంతరం ఒక డిస్టర్బెన్స్ కలిగిస్తుంది. అక్కడ మీరు జాగ్రత్తగా వెతికితే ప్రయోజనం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మొబైల్ ఫ్రంట్ కెమెరాతో గది పరిసరాల్ని రికార్డ్ చేసినప్పుడు హిడెన్ కెమెరాలు ఉంటే వాటి ఇన్ఫ్రారెడ్ లైట్స్ రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. హిడెన్ కెమెరాలు గుర్తించే యాప్స్ అంటూ ఆన్లైన్లో చాలా కనిపిస్తుంటాయి. కానీ వాటి క్రెడిబిలిటీ తీసుకోకుండా, సరైన అవగాహన లేకుండా వాటిని డౌన్లోడ్ చేసుకోవద్దు. ఎందుకంటే వాటిలోనూ కొన్ని స్పై యాప్స్ ఉండే ప్రమాదం ఉంది. అవి మీ ఫోన్లో దూరి మిమ్మల్ని ఫాలో చేస్తుంటాయి. So be careful. Amazon లాంటి ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్స్లో కొన్ని రకాల రేడియో ఫ్రీక్వెన్సీ డిటెక్టర్స్ ఉంటాయి. వీటి సాయంతో హిడెన్ కెమెరా ఏ కన్నంలో దాగున్నా ఇట్టే పట్టేయొచ్చు. కాకపోతే ఈ డిటెక్టర్స్ ఆన్ చేయడానికంటే ముందే చిన్న చిన్న పరికరాలతో పాటు పెద్ద పెద్ద వాటి వరకు అన్ని ఎలక్ట్రానిక్ పరికరాల్ని ఆఫ్ చేయాలి. ఆ తర్వాత ఈ డిటెక్టర్తో సోదా చేస్తే ఎక్కడైతే స్పై కెమెరా ఉంటుందో అక్కడ డిటెక్టర్స్ సిగ్నల్ క్యాచ్ చేసి ఆడియో రూపంలో అలారం ఇస్తుంది. బాత్రూమ్స్లో, బెడ్రూమ్స్లో ఉండే అద్దాలు ముందు నుంచి చూడ్డానికి అద్దాల తరహాలో కనిపించినప్పటికీ వాటి చాటున సీక్రెట్ కెమెరాలు దాగుండే ప్రమాదం ఉందని చాలా మందికి తెలియదు.
అద్దంపై వేలు పెడితే ఆ వేలుకి అద్దంలో కనిపించే ప్రతిబింబానికి మధ్య గ్యాప్ ఉన్నట్టుగా కనిపిస్తే సమస్య లేదు. అలా కాకుండా ఒకవేళ వేలి చివరి భాగానికి అద్దంలో కనిపించే వేలు ప్రతిబింబానికి మధ్య గ్యాప్ లేకపోతే అక్కడ సంథింగ్ is wrong అని అనుకోవాల్సిందే అంటున్నారు ఈ రంగంలో పనిచేసే ఎక్స్పర్ట్స్. ఏదేమైనా వీలైతే ఆ అద్దం వెనక భాగం ఓపెన్ చేసి చెక్ చేయటం మంచిది. మీరు ఉండే గదిలో ఏదైనా వస్తువుకి లేదా కిటికీకి గది తలుపు లోపలి భాగంలో బిగించే నట్లు, బోల్టులు, స్కూళ్లలో కూడా hidden camera ఉండే ప్రమాదం లేకపోలేదు. ఒకవేళ మీరు సక్సెస్ఫుల్ గా హిడెన్ కెమెరాల్ని గుర్తించినట్లయితే వెంటనే తొందరపడి వాటిని తాకడం, అక్కడి నుంచి తొలగించడం వంటివి చేయొద్దు. ఎందుకంటే అవి ఇన్స్టాల్ చేసిన వ్యక్తుల ఫింగర్ ప్రింట్స్ చెదిరిపోయి మీ ఫింగర్ ప్రింట్స్ పడే ప్రమాదం ఉంటుంది. అదేగాని జరిగితే అసలు దొంగ ఎవరో దొరికే ఛాన్స్ ఉండదు. అందుకే ఈ కెమెరాకు ఎదురుగా ఏవీ కనిపించకుండా జాగ్రత్త పడుతూ ముందుగా పోలీసులకు ఫిర్యాదు చేయండి. హిడెన్ కెమెరాల బారిన పడి ఇబ్బందుల పాలవకుండా ఆడపిల్లల భద్రత కోసం, మహిళల రక్షణ కోసం అందించిన ఈ సమాచారం మీ కుటుంబ సభ్యులకు, మీ బంధుమిత్రులకు కూడా చేరవేయండి. ఎందుకంటే ఇది మీరు వారి పట్ల తీసుకునే కేరింగ్ ని సూచిస్తుంది. అంతేకాదు, మీరు మరో నలుగురిని చైతన్యపరిచి ఇలాంటి వాటి బారిన పడకుండా కాపాడిన వాళ్ళవుతారు కూడా.